नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వాళ్ళు ఇచ్చే ఆర్డర్ లేదో మీరు బయటకు పోకుండా, ఇప్పుడు టెస్కోకి చెప్పిరేం కదా, ప్రభుత్వం చెప్పింది కదా, ఏదైనా కూడా ప్రభుత్వ ఆర్డర్, ప్రభుత్వం బట్ట కొనేది టెస్కో ద్వారానే కొనాలి. అదొక మంచి పద్ధతి పెట్టింది. దానివల్ల మనకి ఇక్కడ ఆర్డర్లు ఏదొచ్చినా కూడా ఇస్తున్నారు, ఇవ్వటం లేదని కాదు. తర్వాత దాని ఆర్డర్ తర్వాత మళ్ళీ మనం సొంతంగా కూడా చేసుకునే ఆలోచన ఉండాలి. పొద్దున్నాక ప్రభుత్వం మీద ఆధారపడాలంటే అది అసాధ్యమైన పని. తమిళనాడులో నేను పోయినప్పుడు అయితే మొత్తం బొంతలు కప్పిర్రు సాంచలని. ఒక కనీసం ఇరవై గ్రామాలు తిరిగిన నేను బుల్లెట్ మీద, ఎక్కడ చూడు మొత్తం బొంతలు కప్పే ఉన్నాయి. అయితే ప్రభుత్వం జిమ్మెదారు కాదు, మన తెలివి కూడా ఉండాలి, మన వ్యాపారం మనం చేసుకోవాలి. అగో దాన్ని బట్టి ఒక టార్గెట్ పెట్టండి. టార్గెట్ పెట్టి ఇగో ఇది మా ఫిగరు, అది పెద్దోళ్ళకి ఇగో ఇంతవరకు మీరు మేలు చేయండి, చిన్న తరగతికి ఈ విధంగా మేలు చేయండి, వ్యాపారంలో ఇది. ఒకవేళ నూలు
వచ్చేదానికి ఒక ఉమ్మడి పోరాట కమిటీని ఏర్పాటు చేసి వచ్చే శుక్రవారం రోజున ఈ కార్యక్రమం ఎక్కడ పెడదాం చేయాలని చెప్పి శుక్రవారం రోజున అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలి. ఈ ఉమ్మడి కార్యాచరణ ఆధ్వర్యంలో ఒక తాత్కాలిక కమిటీ ఏర్పాటు చేసి తాత్కాలికంగా ఒక వేరే ఎవరు కూడా ఇటు ఓ దిక్కు అటో దిక్కు పోకుండా అందరూ కూడా ఏక ఆసాములు, ముఖ్యంగా ఆసాములు అందరూ ఐక్యంగా పోరాడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
ఆసాములు
కాబట్టి.
నిర్ణయం ప్రకారంగా శుక్రవారం రోజున పెద్ద ఎత్తున అందరం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములు అందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో ఈరోజు చర్చించిన అంశాలు కూడా వాళ్ళ ముందర పెట్టి వాళ్ళ ఆమోదంతో ఒక ప్రణాళికబద్ధంగా ముంగడుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. ఈ ఈ పోరాటం జరిగేంత కాలం దీనికి సంబంధించిన ఒక పోరాట కమిటీ చేసి ఆ పోరాట కమిటీ ద్వారానే మరి ఆ ఆసాముకు సంబంధించిన సమస్యలు ఏదైతే దానిలో పరిష్కారం జరగాలని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ సంఘం ఈ సంఘం అని, ఆ సంఘం వాళ్ళు ఓ రకంగా, ఈ సంఘం వాళ్ళు ఆ సంఘం అని రెండు మూడు సంఘాలు తయారు ఆ సంఘ సంఘాలు తయారవుతున్నా అసలు ఆ సంఘాల పరిస్థితి ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈరోజు ఆ రకంగా జరగకుండా ఆసాముల సమస్యలను ఒకే విధంగా డిమాండ్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ సంఘానికి సంబంధం లేకుండా ఈ సంఘానికి సంబంధం లేకుండా దీని ఒక పోరాట కమిటీ చేసి ఆ తర్వాత ఎవరైతే చూసుకున్నా కానీ ఇప్పుడైతే ఈ అందరం కలిసి వివిధ కార్మిక సంఘం, ఆసాం సంఘం అందరి ఈ వస్త్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఈరోజు సిఐటియు కార్యాలయంలో సిరిసిల్ల వివిధ ఏరియా నుంచి ముఖ్య ఆసాంల నాయకులకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది. దీన్ని ఈరోజు జరిగినటువంటి ముఖ్య సమావేశంలో ప్రధాన ఉద్దేశంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, సిరిసిల్లలో ఉన్నటువంటి ఈరోజు వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన పెద్ద ఎత్తున సంక్షోభం కూరుకుపోయి ఇటు కార్మికులకు ఇటు ఆసాములకు మొత్తం పని లేకుండా పోయే పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంపై ఎవరికి వారు ఇష్టం వచ్చిన రీతిలలో వాళ్ళు కలుసుకుంటూ దాన్ని అసలు సమస్య ఒక్కడ ఉంటే ఇంకో రకంగా చెప్పేది, ఈ రకంగా రోజు ఎవరికి వారు చెప్పడం వల్ల సమస్య తీవ్రత పెరిగిపోతూ ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడడం, ఈ రకంగా చేయడం వల్ల ఇది వస్త్ర పరిశ్రమలో ఉండి ఆ అధికారులకు కూడా ఏం అర్థం కాని పరిస్థితి తలెత్తింది. మరి ఇట్లా జరగకుండా మరి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం.
కార్మిక భవనంలో జరిగిన సమావేశంలో ఆసాములంతా ఇక్కడికి సమావేశ సమావేశమై
ఫ్యాన్ బంద్ చేయ. సౌండ్ ఎంత?
ఈ సిరిసిల్లాలో ఏర్పడ్డ వస్త్ర సంక్షోభం గురించి చర్చించడం జరిగింది. దానితో పాటుగా ఆసాములు కూడా హాజరై మన వివిధ సమస్యల మీద మాట్లాడడం జరిగింది. గతములో జరిగిన పొరపాట్లు ఇక ముందు జరగకుండా చూసుకొని ఒక ఐక్య కార్యాచరణ వేదికగా ఏర్పాటు చేసుకొని ఆసాములు మరియు కార్మికులు, యజమానులు అనే తేడా లేకుండా అందరూ కూడా ఐక్య పోరాట సమితి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే ప్రభుత్వం తన స్పందన ఈ గతం నుంచి రాలేదు. కాబట్టి ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి కార్మికులు, ఆసాములు, యజమానులు అనే తేడా లేకుండా వస్త్ర సంక్షోభం ఈ గట్టెక్కించడానికి అందరూ కూడా ఐక్యతాటికి వచ్చి ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లు మరియు కరెంటు సబ్సిడీ, ఇతర సమస్యల గురించి చర్చించి.
అట్టడుగు వర్గాలకు ఇప్పుడు నాలుగు జోడీలు చిన్న సంఘ సంఘాలు ఉన్నాయి. సంఘాలలో ఆరు జోడీలు, ఎనిమిది జోడీలు, పది జోడీలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేలు జరగాలంటే ఇగో ఈ విధంగా జరుగుతుంది. ఒకటి కరెంటుది సబ్సిడీ, కరెంటుది ఉచిత కరెంటు ఒక టార్గెట్ పెట్టండి. తర్వాత ఆ పెద్ద తరగతి వాళ్లకు సబ్సిడీ మాదిరిగా, పెద్ద తరగతి వాళ్ళకు సబ్సిడీ మాదిరిగా, చిన్న తరగతి వాళ్ళకు ఈ విధంగా మేలు జరుగుతుంది.
ఏదైనా గతం సబ్సిడీ
అదేందా యారన్ ఒకటి. ఈ మూడు పాయింట్లు పెడితే ఇది ఊరికి మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఒకటి రెండు
ఇక తతిమాయి అన్నీ వేస్ట్ పనులే అది.
వేస్ట్.